అందరికీ నమస్కారం. నా పేరు రమ. రావణ్ చెరలో సీత 28వ భాగం. రచయిత నానిగారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి, హైప్ చేయండి. రావణ్ నిన్ను చూసి అప్పాజాన రాముడితో ఎందుకు పోల్చాడో నాకు ఇప్పుడు అర్థమైంది. ఆ రాముడు ఎంత గొప్పవాడో నాకు తెలియదు, కానీ నీకున్నంత గొప్ప మనసు చూస్తుంటే నాకు అర్థమవుతోంది నువ్వు పూజించే ఆ రాముడు ఎంత గొప్పవాడో అని. వైషు మాత్రం గిల్టీ ఫీలింగ్తో కూలిపోతోంది. సరిగ్గా అప్పుడే సల్మాన్ వాళ్ళు జగపతిరావుని, స్వామీజీని, మనోహర్ని తీసుకొచ్చి వాళ్ళు ఎదురుగా పడేస్తారు. మహదేవన్ మనసుకు అర్థమవుతుంది ప్రయాణ గడియలు వచ్చేశాయని. జగపతిరావుని, మనోహర్ని, స్వామీజీని తీసుకొచ్చి వాళ్ళ ముందు పడేస్తారు. మహదేవన్ మనసుకు అర్థమవుతుంది ప్రయాణ గడియలు వచ్చేశాయని. వాళ్ళని చూసి రోహిత్ షాక్ అయినా కూడా వాళ్ళని చెదిరించుకొని మొహం పక్కకు తిప్పేసుకుంటాడు. వైషు కళ్ళు తుడుచుకొని లేచి వాళ్ళ నాన్న ఎదురుగా వెళ్ళి కూర్చొని, నాన్న నిన్నొకటి అడుగుతాను, నిజం చెప్తావా? మనోహర్ ఏం మాట్లాడకుండా మొహం పక్కకు తిప్పేస్తుంటే సల్మాన్ తన గన్తో మనోహర్ని కొట్టి, మేడం మాట్లాడుతుంటే సమాధానం చెప్పకుండా అటు తిప్పుతావేంట్రా? మేడం అడిగిన వాటికి తిన్నగా సమాధానం చెప్పు, లేదంటే మా రావణ్ సార్ చేతిలో ప్రాణాలు కోల్పోతావు. వైషు ఏడుస్తూనే, నాన్న నన్ను చంపాలనుకున్నది నువ్వేనా? నిజం చెప్పు, నువ్వు నన్ను ఎంతో ప్రేమగా చూసుకున్నావు కదా, నీకు నా మీద అసలు కోపమే రాదు కదా, ఇదంతా అబద్ధం కదా, నోరు తెరిచి ఒక్క మాట చెప్పు నాన్న. మనోహర్ సైలెంట్గా తలదించుకుని ఉంటే జగపతిరావు నోరు తెరిచి, నిన్ను చంపాలని ప్లాన్ చేసిందే నీ బాబు అని అంటాడు. వైషు నమ్మలేనట్లుగా వాళ్ళ నాన్న వైపు చూస్తుంటే జగపతిరావు మాట్లాడుతూ, మీ నాన్న వైపు చూస్తే ఏం తెలుస్తుంది నన్ను అడుగు, నీ బాబు ఏమేం చేశాడో నేను చెప్తాను. నువ్వు అనుకున్నట్టుగా నీ బాబు మంచి తండ్రి కాదు, కన్న కూతులనే చంపాలనుకున్న కసాయి తండ్రి నీ నాన్న. నీ మనసులో మీ అమ్మ అంటే విషాన్ని నింపాలని మీ అమ్మలాగే ఉన్న నీ పెద్దమ్మ మీద వశీకరణ మంత్రం వాడి నిన్ను చంపడానికి ప్రయత్నించేలా చూశాడు. మల్లిక అదే మొదటిసారి వాళ్ళ నాన్న చూడటం, కానీ మొదటిసారి చూస్తున్న సంతోషం కూడా లేకుండా పోయింది వాళ్ళ నాన్న గురించి తెలుస్తుంటే. వైషు బాధలో, చిన్నప్పటి నుంచి నువ్వు నా మీద చూపించిన ప్రేమ అంతా కూడా అబద్ధమేనా నాన్న అని అడుగుతుంది. నిన్ను ప్రేమగా చూసింది నీ మీద ప్రేమతో కాదు, నిన్ను బలిస్తే వచ్చే బంగారం కోసం అంటాడు జగపతిరావు. వైషు బాధతో నోరు తెరవలేకపోతుంటే రోహిత్ మాట్లాడుతూ, వైషుని బలివ్వాలనుకున్న వాళ్ళు నాతో ఎందుకు పెళ్లి చేయించాలనుకున్నారు? మా ఇద్దరిని ఎందుకు బలివ్వాలనుకున్నారు అని అడుగుతాడు రోహిత్. అసలు ఆ రోజు పెళ్లి చేయించాలనుకుంది నీకు వైష్ణవికి కాదు, అసలు ఆ రోజు పెళ్లిలో ఉంది వైష్ణవినే కాదు అంటాడు జగపతిరావు. అందరికీ ఒక్కసారిగా షాక్ కొట్టినట్టయింది. అందరి మొహల్లో కన్ఫ్యూజన్ కొట్టొచ్చినట్టుగా కనపడుతోంది. రావణ్ లేచి, ఏం మాట్లాడుతున్నారో తెలుస్తుందా? ఈ రావణ్ ముందు నోటికొచ్చినట్టు వాగితే మరోసారి మాట్లాడడానికి మెడకాయ మీద తలకాయ ఉండదు అని అంటాడు. నేను చెప్పేది నిజం. అందరూ అనుకున్నట్లుగా ఆ రోజు పెళ్ళి రోహిత్కి వైష్ణవి కాదు. మరి అడుగుతాడు రావణ్. రోహిత్ అండ్ ఈ వైష్ణవి అక్క మల్లిక ఆ వినగానే అందరి ఫ్యూజులు ఎగిరిపోయాయి. జగపతిరావు మళ్ళీ మాట్లాడుతూ, ఆ రోజు మీ కళ్ళ ముందు ఉంది వైష్ణవినే కావచ్చు. కానీ తన మెడలో పడబోయే తాళి మాత్రం వైష్ణవికి చెందదు. అది కేవలం వాళ్ళ అక్క మల్లికకు మాత్రమే చెందుతుంది. అది ఎలా అవుతుంది అడుగుతాడు రావణ్. అవుతుంది. ఎందుకంటే మేము జరిపించాలనుకున్న పెళ్లి ఇద్దరి మనుషులకు కాదు, ఒక మనిషికి ఒక రాక్షసురాలికి అంటాడు జగపతిరావు. మీరు చెప్పేది మాకేం అర్థం కావట్లేదు అంటాడు రోహిత్. జగపతిరావు స్వామీజీని చూసి, స్వామీజీ ఆ రోజు మాతో మీరు ఏం చెప్పారు ఇప్పుడు వాళ్ళకు కూడా చెప్పండి అంటాడు. స్వామీజీ నోరు తెరిచి, నిజం చెప్పాలంటే నాకు కూడా వాటి గురించి ఏం తెలియదు. నాకు పైనుంచి వచ్చే ఆజ్ఞలను మాత్రమే వీళ్ళకి చెప్తాను. ఈ మల్లికలో ఉన్న రాక్షస మాతను బంధించి సరిగ్గా రోహిత్ తాళి కట్టే సమయానికి వైష్ణవి శరీరంలోకి ఆత్మను పంపితే రాక్షస మాతకు వివాహం అవుతుంది. పూర్వజన్మ నుంచే భర్త అంటే అపారమైన ప్రేమ ఉన్న రాక్షస మాత మెడలో తాళి పడితే రోహిత్నే భర్తగా అనుకుని తన చెప్పు చేతుల్లో ఉంటుంది. ఆ తర్వాత రోహిత్ని అలాగే వైష్ణవిని, వైష్ణవిలో ఉన్న రాక్షస మాతని ముగ్గురిని బలిచ్చి సముద్రంలో ఉండే ఒక రాక్షసుని నిద్రలేపాలని మాత్రమే నాకు తెలుసు. అంతకు మించి నాకు కూడా ఏమీ తెలియదు అంటాడు. రావణ్ వాళ్ళని చూసి, ఏం తెలియదా? ఈ సమాధానం కోసం మిమ్మల్ని ఇండియా నుంచి ఇక్కడికి లాక్కొచ్చింది. మీ నోటి నుంచి అసలు నిజాలు రాకపోతే ఒక్కరు కూడా ప్రాణాలతో మిగలరు అని అంటుంటే వాళ్ళకేం తెలియదు అని వెనుక నుంచి మహాదేవన్ మాట్లాడతాడు. అందరూ మహాదేవన్ వైపు చూడగానే మహాదేవన్ నోరు తెరిచి, నిజంగానే వాళ్ళకేం తెలియదు. వాళ్ళ మాటల్లో ఉన్న అస్పష్టతను చూస్తేనే అర్థమవుతుంది వాళ్ళు కేవలం కీలు బొమ్మలు మాత్రమే కానీ అన్నీ తెలిసిన అసలు సూత్రధారులు కాదని. ఇది మీరు అనుకున్నంత చిన్న కథ అయితే కాదు, మీ ఊహలకు కూడా అందలేనంత చాలా పెద్ద కథ. రోహిత్ మరియు రావణ్ ఇద్దరు ఒకేసారి ఏంటా కథ అని అడుగుతారు. మహాదేవన్, ఈ విశ్వంలో మనకు తెలియని విషయాలు చాలానే ఉన్నాయి. కొన్ని దైవశక్తులు ఉన్నాయి, అలాగే మరికొన్ని దుష్టశక్తులు ఉన్నాయి. దైవకరమైన అస్త్రాలు ఉన్నాయి, అలాగే దుష్టకరమైన అస్త్రాలు ఉన్నాయి. ఈ విశ్వాన్ని తమ అదుపులో ఉంచుకోవాలని ఎంతోమంది రాక్షసులు ప్రయత్నించారు, చివరికి విఫలమయ్యారు. కానీ మనుషుల వల్ల అయినా, దేవతల వల్ల అయినను, రాక్షసుల వల్ల అయినను, మరి ఏ ఇతర జీవుల వల్ల అయినను మరణమే సంభవించని ఒక రాక్షసుని కథ, భిక్షాంతకుడి కథ. ఈ భూమి మీద మానవాళి పుట్టకముందు ఈ భూమి శూన్యమైన అంధకారంలో వేలాడుతున్నప్పుడు, అంటే ఈ భూమి మీద రాక్షసుల ఆధిపత్యం జరుగుతున్న రోజుల్లో రాక్షసులు అందరూ వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా భూమిలో సంచరిస్తూ తిరుగుతూ ఉంటే అనుకోకుండా దేవతలు అందరూ కలిసి వాళ్ళ మీద యుద్ధానికి వచ్చారు. వెంటనే రాక్షసులు అందరూ ఏకమై వాళ్ళతో యుద్ధానికి దిగారు. దేవతలు రాక్షసుల మధ్య కురుక్షేత్రం జరుగుతున్నట్లు పెద్ద యుద్ధమే జరుగుతుంది. ఇంద్రుడు ఇచ్చిన వరాల వల్ల చంపబడిన దేవతలు మరలా తిరిగి లేవగలుగుతున్నారు. కానీ రాక్షసుల సంఖ్య తగ్గుతూ వస్తోంది. ఎట్టకేలకు రాక్షసుల్ని సంహరించి దేవతలు యుద్ధంలో గెలిచారు. కుప్పలు కుప్పలుగా రాక్షసుల్ని అందరినీ తెచ్చి ఒక చోట పడేశారు. దేవతలు దీనికి గురవాహనం అని పేరు పెట్టారు.
అక్కడితో ఆ కథ అయిపోయిందని అందరూ అనుకున్నారు. ఆ తర్వాత భూమి ఎంతో అందంగా తయారు చేయబడింది. సూర్యుడు, చంద్రుడు, ఆకాశం, సముద్రాలు, నదులు, చెట్లు, మొక్కలు, పక్షులు, జంతువులు, చిన్న చిన్న జీవులు, ఆ తర్వాత భూమి మీద మొదటి ఆది మానవులు, ఇలా భూమి తరాలు మారుతూ అభివృద్ధి చెందుతూ ఎన్నో నూతన పద్ధతులను, మరెన్నో కొత్త విధానాలను, కొత్త కొత్త సాంప్రదాయాలను చూసుకుంటూ ఈ ఆధునిక కాలంలోకి అడుగుపెట్టింది. ప్రపంచం అలా ముందుకు సాగుతుంటే ఒకరోజు భూమి మీద ఉన్న మహాసముద్రం అడుగు భాగాన నుంచి వచ్చిన చిన్న శబ్దం మొత్తాన్ని చిన్నగా కంపింపచేసింది. దేవతలు సైతం ఆ శబ్దానికి కంగుతిన్నారు. దేవతలంతా కూడా సముద్ర లోతుల్లోకి వెళ్ళి ఏమైందో చూడాలని అనుకున్నారు. కానీ ఏ ఒక్కరు కూడా కింద వరకు వెళ్ళలేకపోయారు. దేవతలంతా కలిసి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శివుడి దగ్గరికి వెళ్ళి ఏం జరుగుతుందో భూమి మీద అని విచారించగానే అప్పుడు వాళ్ళందరికీ విషయం తెలుస్తుంది. భూమి మీద ఒక మహా రాక్షసుడు ఉన్నాడని విష్ణుమూర్తి వాళ్ళందరికీ జరిగిన విషయం చెప్తాడు. ఆ రోజు జరిగిన యుద్ధంలో రాక్షస జాతి అంతా చనిపోయిందనుకున్నారు అందరూ. కానీ రక్తనారీశ్వరుడు అనే రాక్షసుడు తన ఇద్దరు బిడ్డల్ని భూమి కింద నీళ్ళల్లో దాచిపెట్టి యుద్ధంలో మరణిస్తాడు. ఆ ఇద్దరు బిడ్డలు కూడా చిన్నపిల్లలు కావడంతో విష్ణుమూర్తి భార్య లక్ష్మీదేవి వాళ్ళ మీద కనికరపడి వాళ్ళని బ్రతకనిస్తుంది. ఆ ఇద్దరు బిడ్డలు కూడా పెద్దవారవుతూ ఎప్పుడూ కూడా శివ తపస్సులోనే పెరుగుతూ వచ్చారు. కనికరపడి వదిలేసినందుకు ఎప్పుడూ కూడా శివ తపస్సులో పెరుగుతున్నారని తన గుర్తుగా వాళ్ళు ఉండడానికి బంగారంతో ఒక ఊరు నిర్మించి అక్కడ ఉండనిస్తుంది. ఒకనాడు శివుడికి బదులుగా పార్వతీదేవి వీళ్ళ తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమై మీకు ఏం కావాలో కోరుకోండి అని అడుగుతుంది. పెద్ద బిడ్డ, మా జాతి మొత్తం నాశనం అయిపోయింది. రాక్షస జాతిలో నేను నా చెల్లి తప్ప ఎవరూ లేకుండా పోయాం. అందుకే మా జాతి నుంచి కనీసం ఒక్కరైనా మిగలాలని కోరుకుంటూ నాకు కానీ నా చెల్లికి కానీ ఒక వరం ఇవ్వండి. పార్వతీదేవి, ఏ వరం కావాలి? పెద్ద బిడ్డ, అప్పుడు ఆ రావణుడికి ఇచ్చినట్టుగా మాకు కూడా వరం ఇవ్వండి. మానవుల చేతనైనను, దేవతల చేతనైనను, దానవుల చేతనైనను, మరి ఏ ఇతర జంతువుల వల్లనైనను మాకు మరణం రాకూడదని వరం ఇవ్వండి. పార్వతీదేవి, తదాస్తు, నువ్వు అన్నట్టుగానే జరుగుతుంది అని పెద్ద బిడ్డకు వరం ఇచ్చి రెండవ బిడ్డను చూసి నీకేం కావాలి బాలిక అని అడుగుతుంది. రెండవ బిడ్డ, ఈ భూమి మీద నేనే గొప్ప రాక్షసురాలు అవ్వాలి. పార్వతీదేవి చిన్నగా నవ్వి, ఈ భూమి మీద రావణుడు వంటి గొప్ప రాక్షసుడు ఇంతకు ముందు పుట్టలేరు, ఇక ముందు పుట్టబోడు కూడా. కానీ నువ్వు అడిగిన దానికి నేను ఇస్తున్న వరం రాక్షసులందరికీ కూడా రాక్షసమాతవే అవుతావు. ఇద్దరు సంతోషంతో నిండిపోతుంటే పార్వతీదేవి, ప్రతిదానికి సమయం కలదు. జన్మకైనా సమయం వస్తుంది, అంతానికైనా సమయం వస్తుంది. ఎంత గొప్ప రాక్షసుడైనా అహంకారానికి పోతే నాశనం తథ్యం అని చెప్పి మాయమైపోతుంది. ఇద్దరు బిడ్డలు కూడా తన తండ్రి రక్తనారీశ్వరుడికి శక్తుల్ని వరాల్ని లీనం చేసుకొని దేవతల మీద యుద్ధానికి సిద్ధమవుతారు. ఇప్పుడు యుద్ధం జరిగితే ఆ ఇద్దరు రాక్షసుల చేతిలో దేవతలంతా మరణిస్తారని తెలుసుకున్న త్రిమూర్తులు కలిసి వాళ్ళని యుద్ధానికి వెళ్లకుండా ఆపేస్తారు. విష్ణుమూర్తి రాక్షసమాత ఆత్మను బంధించి పెడతాడు. బ్రహ్మ ఆ రాక్షసులకున్న వరాలు పనిచేయకుండా ఆపేస్తాడు. లక్ష్మీదేవి వాళ్ళ కోసం సముద్ర అడుగు భాగంలో నిర్మించిన ఊర్లోనే శివుడు తన త్రిశూలంతో ఇద్దరిని అక్కడే బంధిస్తాడు, బయటకు రానివ్వకుండా. వాళ్ళ పని కూడా అక్కడితో అయిపోయింది అనుకున్నారు. కానీ అసలు కథ అప్పుడే మొదలయ్యింది అని ఊహించలేకపోయారు. రక్తనారీశ్వరుడు బ్రహ్మ దగ్గర తీసుకున్న వరాలను, అలాగే రాక్షసమాత పార్వతీదేవి దగ్గర తీసుకున్న వరాలను ఉపయోగించుకొని రాక్షసమాత తన శరీరాన్ని ఆ గ్రామంలో ఒక చోట బంధించుకొని తన ఆత్మను బయటకు తీసుకొచ్చుకుంటుంది. సముద్రం దాటి బయటకు వెళ్ళాలని అనుకుంటుంది. కానీ బయటకు వెళ్ళనివ్వకుండా త్రిశూల దండం ఆపేస్తుంది. ఆ రాక్షసులు ఇద్దరూ కూడా తిరిగి లేచినా బయటకు రాకూడదు అని ఆ సముద్రం చుట్టూ త్రిశూల దండం పెట్టాడు శివుడు. అయినా కూడా రాక్షసమాత ఆత్మ తన తాంత్రిక విద్యలని ఉపయోగించి తన పూర్తి శక్తిలో నుంచి, అలాగే తన శరీరంలో ఉన్న కదులుతున్న రక్తంలో నుంచి ఒక బిందువు రక్తపు బొట్టును సముద్రం బయటకు వదులుతుంది. ఆ రక్త బిందువు వెళ్ళి సముద్రం ఒడ్డున ఉన్న ఒక కడు ముసలి ఆవిడ నోటిలో పడుతుంది. చనిపోయే చివరి దశలో ఉన్న ఆ ముసలావిడ శరీరంలో రాక్షసమాత రక్త బిందువు కలవగానే ఆవిడ విజృంభించి చేసిన బీభత్సానికి కైలాసంలో ఉన్న శివపార్వతులిద్దరికీ కూడా కోపంతో కళ్ళు ఎర్రబడ్డాయి. ఆ ముసలావిడ తన నోటితో తాంత్రిక మంత్రాలు చదువుతూ ఉంటే ఒక్కసారిగా సముద్రం అంతా కూడా పూనకం వచ్చినట్టుగా అలలతో ఊగిపోతుంది. భయంకరమైన పెద్ద అలలు సునామీలా విరుచుకుపడుతూ ముందు ముందుకొస్తూ ఉంటే అక్కడ దగ్గరలో ఉన్న ప్రజలు భయంతో పారిపోతున్నారు. ఆమె లోపల పనిచేస్తూ ఉన్న రాక్షసమాత రక్తబిందువు ఇంకాస్త శక్తిని పుంజుకొని గాలిని కూడా శాసించడం మొదలు పెడుతుంది. ఒక చేత్తో గాలిని శాసిస్తూ సుడిగాలుల్ని ప్రజల మీదకి వదులుతూ, మరో పక్క తన నోటితో మంత్రాలు చదువుతూ సముద్రంలో సునామీని పుట్టిస్తుంది. అప్పటిదాకా కళ్ళు మూసుకుని మంత్రాలు చదువుతూ ఉన్న ఆ ముసలావిడ తల అమాంతం పైకెత్తి కళ్ళు తెరిచి చూస్తుంది. ఆవిడ మంత్రాలు చదువుతూ తలను కోపంగా పక్కకి జరుపుతూ ఉంటే ఆకాశంలో మెరుపులు మెరవడం మొదలయ్యాయి. తన కాళ్ళతో భూమిని తన్ని పైకి గాల్లోకి లేస్తుంటే ఒక పక్క మంటలు అంటుకుంటుంటే మరో పక్క నేల మీద ఉన్న మట్టి అంతా కూడా సుడిగాలులతో లేస్తుంది. ఆ ముసలావిడ గాల్లోకి లేస్తూ రెండు చేతుల్ని గట్టిగా పట్టుకొని మంత్రాలు చదువుతూ ఉంటే, పంచభూతాల్ని శాసిస్తుంటే ఆకాశంలో మెరుపులు, సముద్రంలో సునామీ, సుడిగాలులు, నేల మీద మట్టి, మంటలు అన్నీ కూడా ఆ ముసలావిడ మాట వింటున్నాయి. ఆవిడ ఆ పంచభూతాలను తన మాటల ద్వారా శాసిస్తూ భూమి మొత్తాన్ని వణికిస్తోంది. పంచభూతాల అధిపతి శివుడు కోపంతో తన త్రిశూలాన్ని చేత పట్టుకుని నాశనం చేయడానికి వెళ్ళబోతూ ఉంటే పార్వతీదేవి తన భర్త నాపి, ఓ లయకారక, ఈ సమయాన నీవు నీ త్రిశూలంతో వాళ్ళని చంపినచో ఆ రాక్షస శక్తి మరింత అధికమై ముల్లోకాలను తన గుప్పెట్లో పెట్టుకుంటుంది. అలా కాకుండా బయటకు వచ్చిన ఆ రక్త బిందువును అంతం చేసినా కూడా సముద్రంలో బంధింపబడి ఉన్న ఇద్దరు రాక్షసులు త్రిశూల దండాన్ని దాటుకొని భూమి మీదకి వచ్చేస్తారు. ఈ సమయంలో మార్గం నాశనం కాదు, బంధించడం మాత్రమే. మీరు ఆగండి, ఆ రాక్షసమాత రక్త బిందువును నేను బంధించి వస్తాను అని పార్వతీదేవి భూమి మీదకొచ్చి ఆ ముసలావిడితో యుద్ధానికి దిగుతుంది. ఆ ముసలావిడిలో రాక్షసమాత రక్త బిందువు ఉండడం వల్ల పార్వతీదేవి వేసే అస్త్రాలను శక్తుల్ని అడ్డుకుంటూ ప్రతిదాడి చేస్తుంది. పార్వతీదేవి తన భర్త మెడలో ఉన్న నాగసర్పాన్ని తనతో పాటు తీసుకొచ్చుకొని ఆ ముసలావిడ ప్రతిదాడి చేసే సమయంలో ఆమె మీద విసురుతుంది. నాగసర్పాన్ని విదిలించుకోవాలని చూస్తుంటే అంతలోనే పార్వతీదేవి కాళీమాత అవతారం ఎత్తి ఆనాడు రక్తబీజుడిని ఎలా అయితే రక్తం కింద పడకుండా నాలుకతో పీల్చి అతన్ని సంహరించిందో అదేవిధంగా ఆవిడ్ని సంహరించి ఆ ముసలావిడిలో ఉన్న రక్త బిందువుని పీల్చి తన దివ్యమైన శక్తితో దాన్ని పట్టుకొని బంధించి అది బయటకు రాకుండా పార్వతీదేవి రక్తాన్ని చిందించి ఆ రెండు రక్త బిందువులను ఒక అణువుగా మారుస్తుంది. పార్వతీదేవి రక్త బిందువు మరియు రాక్షసమాత రక్త బిందువుతో ఒక అణువు ఏర్పడి భారతదేశంలో ఉన్న సూచీంద్రం తనుమాలయం దేవాలయంలో గర్భగుడిలో వచ్చి చేరుతుంది. అప్పటి నుంచి రాక్షసమాత ఆత్మ విడుదల కోసం ఎదురు చూస్తూ పార్వతీదేవి మీద పగతో రగిలిపోతుంటే రోహిత్ ఇన్వాల్వ్ అవుతూ ఒక రక్తపు బొట్టు పంచభూతాలని శాసించిందా అని షాక్ అయ్యి అడుగుతాడు మహాదేవన్. అది రాక్షసమాత రక్తం. ఒక చిన్న రక్తపు బొట్టే పంచభూతాల్ని శాసించిందంటే ఆ రక్తం ఎంత శక్తివంతమైనది అయ్యుండాలి, రాక్షసమాత ఇంకెంత శక్తి కలదై ఉండాలి అని అంటాడు రామ్ మాట్లాడుతూ. మరి అలా అయితే నా చెల్లి మల్లికలో ఉంది ఆ రాక్షసమాతేనా అని అడుగుతాడు. రాక్షసమాత ఆ మహాసముద్రం నుండి విడుదల కాలేదు. ఒకవేళ ఆ రాక్షసి కానీ విడుదలైతే పెద్ద యుద్ధమే జరుగుతుంది అంటాడు మహాదేవన్. ఎవరెవరికి అడుగుతాడు రోహిత్. మహాదేవన్ కొంచెం గట్టిగా మీ ఎదురుగా ఉన్న ఈ అక్కా చెల్లెలిద్దరికీ అని అంటాడు. అందరూ షాక్ అవుతూ వాళ్ళిద్దరిని చూస్తుంటే మల్లిక షాకింగ్గా మా ఇద్దరికి యుద్ధం ఏంటి అని అడుగుతుంది. అందరి ప్రశ్న కూడా అదే అన్నట్టుగా మహాదేవన్ని చూస్తారు. మహాదేవన్, మల్లిక జన్మ ఆ రాక్షసమాత అంశకి ప్రతిరూపం. ఆ శరీరంలో ప్రవహించేది రాక్షసమాత రక్తబిందువు. ఖచ్చితంగా ఒక రోజున ఆ రాక్షసమాత విడుదల పొందుకొని మల్లిక శరీరంలోకి వస్తుంది. అది జరిగిన రోజున వైష్ణవి ప్రాణానికే ప్రమాదం అని అంటాడు. ఎందుకు అని అడుగుతాడు రావణ్. ఆ రాక్షసమాత పార్వతీదేవి మీద పగతో రగిలిపోతుంటుంది. ఒక్కసారి కానీ తను బయటకు వచ్చి మల్లిక శరీరంలో కలవగానే ఆ పార్వతీదేవి ప్రతిరూపమైన ఈ వైష్ణవిని చంపేస్తుంది. వైషు భయంగా కొంచెం వెనక్కి వెళ్తుంటే మహాదేవన్ ఆమెను చూసి, భయపడకమ్మా, నీ అక్క శరీరం మీదకు ఆ రాక్షసమాత వచ్చిన మరుక్షణం నీ అసలు దైవత్వ రూపం పార్వతీదేవి బయటకు వచ్చి ఆ రాక్షసురాలితో యుద్ధం చేస్తుంది. ఇది ఖచ్చితంగా మరలా జరిగి తీరుతుంది. అక్కా చెల్లెళ్ళ మధ్య మహాయుద్ధం జరగబోతుంది. రాక్షసమాత ఎంత శక్తివంతమైనా పార్వతీదేవి ప్రతిరూపాన్ని కాపాడడానికి ఆ పరమశివుడు ఎవరో ఒకరిని పంపుతాడు. ఆయన అలా అనగానే వైషూ తలెత్తి రావణ్ వైపే చూస్తుంది. రావణ్ని చూడగానే అప్పటిదాకా ఉన్న భయం పోయి రావణ్ పక్కనే ఉన్నాడు అని ధైర్యం వచ్చింది. రామ్, మల్లికలో ఉన్న రక్తం రాక్షసమాత రక్తమే అయితే తను కూడా పంచభూతాల్ని శాసించాలి కదా అని అడుగుతాడు. మహదేవన్ తన మనసులో రాక్షసమాత రక్తాన్ని ఎదుర్కోవడానికి రావణుడు ఉన్నాడు. ఆ రక్తమే లేకుండా చేయడానికి రాముడి ప్రతిరూపం కూడా ఇక్కడే ఉన్నారు. ఆ ఇద్దరు అమ్మాయిలకు కాపలాగా ఒక రావణుడు ఉన్నాడు, అలాగే రాముడు నిలబడున్నాడు. జరగబోయే యుద్ధంలో గెలుపు ఎవరిదో చూడాలి అని అనుకుని పైకి మాత్రం ఆ అమ్మాయికి పెళ్ళి కాలేదు కదా, అందుకే ఆ రక్తపు బొట్టు విజృంభించలేదు అని అంటాడు. అదేంటి, దానికి పెళ్లితో సంబంధం ఏంటి అని అడుగుతాడు రామ్. ఆ రాక్షస మాతకు శివుడంటే పంచప్రాణాలు. ఆ శివుడినే ప్రేమించింది, ఆరాధించింది, ఆయన జపమే చేసింది, ఆయన్నే భర్తగా పొందుకోవాలని ఆశించింది. కానీ తన కోరిక తీరకపోవడానికి కారణం పార్వతీదేవినే అని ఆవిడ మీద కోపం పెంచుకుంది. ఆ రాక్షస మాతకు ఏదైనా ఆడ శరీరం దొరికితే ఆ శరీరానికి భర్త ఉండాలని కోరుకుంటుంది. ఆ భర్తలో శివుని చూసుకొని తన కోరికను తీర్చుకోవాలని చూస్తుంది. అందుకే పెళ్ళైన శరీరమే ఆ రాక్షసికి చాలా సంతోషంగా ఉంటుంది. అందరూ సైలెంట్ అయిపోతే మల్లిక నోరు తెరిచి నాకు పెళ్ళి అయిపోయింది అని అందరికీ షాక్ ఇస్తుంది. అందరూ షాకింగ్గా చూస్తుంటే మల్లిక వెళ్ళి రోహిత్ పక్కన నిలబడి రోహిత్ గారే నా భర్త అని ఈసారి రోహిత్కే పెద్ద షాక్ ఇస్తుంది. రోహిత్ షాక్ అయ్యి ఆమె కళ్ళల్లోకి చూడగానే మల్లిక ధైర్యంగా చూడలేక తల దించేస్తుంది. రోహిత్, ఈ విషయం గురించి మనం మళ్ళీ మాట్లాడుకుందాం, మీరు చెప్పండి అంకుల్, తర్వాత ఏం జరుగుతుంది అని అడుగుతాడు. మహదేవన్, ఆ రాక్షసమాత అనుకున్నట్టు ఆ సముద్రం నుంచి విడుదల పొందుకుందంటే మల్లికను ఆవహించుకొని తనతోనే ఈ లోక వినాశనం జరిపిస్తుంది అని అంటాడు. అంటే రాక్షసమాత సముద్రం నుంచి బయటకు వచ్చిందంటే లోకాన్ని అంతం చేసేస్తుందా? అంత పవర్ఫుల్ ఆ రాక్షసురాలు అని అడుగుతాడు. ఇదంతా కేవలం ఒక రాక్షసురాలి కథ మాత్రమే. అసలైన రాక్షసుడు కథ ఇంకా మిగిలి ఉంది. దాన్ని వినడానికే కాదు, ఊహించుకున్నా కూడా భయంతో ఒళ్ళు జలధరిస్తుంది. ఎందుకంటే బ్రహ్మాండ విశ్వాసాన్ని సైతం తన ఒకేసారి మింగేయగల మహా ఘటోత్కచుని పోలినవాడు, అగ్ని పర్వతాలను పోలిన నయనాలు కలిగినవాడు, లక్ష్మీదేవిని బ్రతిమాలుకుని లెక్కలేనంత బంగారంతో ఒక ఊరినే కట్టించుకున్నవాడు, పార్వతీదేవిని బ్రతిమాలుకుని వరాల్ని పొందుకున్నవాడు, రాక్షసమాతని అడ్డు పెట్టుకొని తన తండ్రి వరాల్ని పొందుకున్నవాడు, తన శక్తితో ముల్లోకాలను సైతం వణికించగల మహారాక్షసుడు. దేవతలు ఆయనకి పెట్టిన పేరు భిక్షాంతకుడు. తర్వాత ఆయన అతి భయంకరుడై భిక్షాసురుడిగా మారిన కథ ఇంకా ఉంది. మరి అక్కా చెల్లెల మధ్య యుద్ధం జరిగితే రావణ్ రోహిత్లు వాళ్ళని కాపాడతారా? రావణ్ వైషూ ప్రాణాలకి ఎలాంటి ప్రమాదం లేకుండా రక్షిస్తాడా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.